స్వామి వివేకానంద యువతకు ఆదర్శమని మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కోరారు. జనవరి పన్నెండున తెలంగాణ యువజన సమితి ఆధ్వర్యంలో నిర్వహించే వివేకానంద జయంతి ఉత్సవాల పోస్టర్ను ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గంగుల కమలాకర్ మాట్లాడుతూ యువత దేశానికి వెన్నెముకని, యువత తెలుసుకుంటే సాధించలేదు ఏమీ లేదని, స్వామి వివేకానందని యువత ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని అన్నారు. తెలంగాణ యువజన సమితి జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర ఉత్తమ యువజన అవార్డు గ్రహీత సత్తినేని శ్రీనివాస్ మాట్లాడుతూ జనవరి పన్నెండున స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని జ్యోతినగర్లోని శివా థియేటర్ ముందుగా గల వివేకానంద కాంస్య విగ్రహం ముందు జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించి సామాజిక సేవలో విశిష్ట సేవలు అందించిన యువతకు యువసేన పురస్కార్ రెండు వేల ఇరవై ఆరు అవార్డుల్లో ప్రదానం చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు హాజరు కావడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ యువజన సమితి జిల్లా యువసేన పురస్కార అవార్డు కమిటీ చైర్మన్ బీఆర్ఎస్ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్, జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ శ్రీనివాస్, తెలంగాణ యువజన సమితి జిల్లా కన్వీనర్ ఓడ్నాల రాజు, జిల్లా ఉపాధ్యక్షులు జక్కని సాయిరాం పటేల్, సుధీర్ రెడ్డి, గంగాధర్ చందు, బొంకూరి మోహన్, అన్వేష్, మహేందర్, సుస్మిత, కిరణ్మయి తదితరులు పాల్గొన్నారు.